హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను నా కోసం Oats Upma రెడీ చేసుకుంటున్నానండి. అంటే వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది Oats. మా అబ్బాయికి మా వారికి అయితే దోశలు వేస్తున్నాను. సో ముందుగా ఒక చిన్న టీ కప్ ఉంటుంది కదా, టీ గ్లాస్ అనుకోండి, ఆ గ్లాస్ తోటి Oats తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుని అందులో ఒక one and half tablespoon oil వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కావాలంటే ఆనియన్స్ వేయకముందే పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నేనైతే వేయట్లేదండి, ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మాత్రమే వేశాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది ఐరన్ కడాయి కాబట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి తొందరగా మాడిపోతాయి. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయినాయి కదా, ఇందులో జస్ట్ ఒక రెండు టమాటాలు, చిన్న చిన్న టమాటాలు ఉంటాయి కదా, అవి కట్ చేసి వేసేసాను. కొద్దిగా చిన్న ముక్కలు చేసేసి వేసేసాను. సో ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసాను. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనము టమాటా బాత్ చేసుకుంటాం కదా బొంబాయి రవ్వ వేసి, సో సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే బొంబాయి రవ్వ ప్లేస్లో ఇక్కడ Oats ఉంటాయి, మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్ ఉంటుంది ప్రాసెస్ అంతా కూడాను. మీరు వీలైతే ఇందులో పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇంకా హెల్తీగా ఉంటుంది. టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మనం Oats ఒక కప్పుతో తీసుకున్నాం కాబట్టి సేమ్ అదే కప్పుతో రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలండి. అంటే మనం ఉప్మాకి ఎలాగైతే వాటర్ యాడ్ చేస్తామో సేమ్ అలాగే అనమాట. ఒక కప్పు Oats కి రెండు కప్పుల వాటర్ యాడ్ చేయడం వల్ల అది మెత్తగా కిచిడీలాగా అయిపోతుందని డౌట్ రావచ్చు మీకు. అస్సలు అలా అవ్వదండి, చాలా బాగా వస్తుంది ఉప్మా అయితే. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో మన టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచేస్తే నీళ్ళు బాగా మరుగుతాయండి. తర్వాత ఈ Oats ఉన్నాయి కదా మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి, ఆ Oats అందులో వేసేసి ఫస్ట్ హై ఫ్లేమ్లోనే ఉడకనిచ్చి తర్వాత సిమ్లో పెట్టేయాలి. సో అలా సిమ్లో బాగా మగ్గనిస్తే Oats అనేవి అంటే Oats Upma అనేది చాలా చాలా మంచిగా తయారైపోతుంది. ఇక టేస్ట్ విషయానికి వస్తే మనం హెల్తీగా ఉండాలి అని అనుకునే వాళ్ళకైతే బాగా నచ్చుతుందండి. లేదు నాకు టేస్టే కావాలి అనుకునే వాళ్ళకైతే కొద్దిగా నచ్చదనమాట. అంటే ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
కానీ Oats అనేవి మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు ఫార్టీ ప్లస్ వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ, అంటే మీకు బీపీలు షుగర్లు అవి వస్తేనే తీసుకోవాలని కాదు, ఫార్టీ ప్లస్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇలాగా ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకుంటే కనుక అది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక ఇక్కడ వచ్చేసి మా అబ్బాయికి మా వారికి అయితే దోశలు వేస్తున్నాను. ఆనియన్ దోశ వేసాను ఇక్కడ. అంటే దోశ పిండిలో నేను ఇడ్లీ పిండి కూడా మిక్స్ చేశానండి, అందుకని విరిగిపోతుంది. సో లేకపోతే మంచిగా ప్లెయిన్గా అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే నార్మల్ దోశ పిండి అయితే వేసాను, తర్వాత ఇడ్లీ పిండి కూడా మిక్స్ చేశాను అనమాట. ఇక ఇక్కడ మా వారు బఫే సిస్టమ్ లాగా నిల్చునే టిఫిన్ చేసేస్తున్నారు. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఈరోజు మా ఇంట్లో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ అయితే నేను చేశాను. ఇందాక Oats గురించి మాట్లాడేటప్పుడు ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు Oats తీసుకుంటే మంచిది అన్నాను కదా. అలా ఎందుకన్నానంటే ఫార్టీ ప్లస్ తర్వాత ఆల్మోస్ట్ మనకి హెల్త్ ఇష్యూస్ అయితే స్టార్ట్ అవుతాయండి. బీపీ అని, షుగర్ అని, థైరాయిడ్ అని ఇలాగ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు లైఫ్ స్టైల్ని బట్టి చెప్పాలని అంటే ఇంకా ముందే స్టార్ట్ అయిపోతున్నాయి చాలామందికి. అంటే ట్వంటీ ట్వంటీ ప్లస్ వాళ్ళకి కూడా షుగర్ అని, బీపీ అని అట్లాగా స్టార్ట్ అయిపోతున్నాయి కదా. సో మనకి ఇక్కడ ఏజ్తో పని లేకుండా, అంటే చిన్నవాళ్ళు కావచ్చు, అలాగే ఫార్టీ ప్లస్ కావచ్చు, అలాగే ముసలి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కంపల్సరీ ఇలాగా Oats వీక్లీ ఒక టూ టైమ్స్ అయితే తీసుకుంటే చాలా మంచిదండి. మెయిన్ వచ్చేసి ఇప్పుడు యంగ్ జనరేషన్ అంతా కూడా ఈ జంక్ ఫుడ్కి ఎక్కువగా అలవాటు అయిపోయారండి. సో వాళ్ళకి నేను లాస్ట్ వీడియోలో చూపించినట్టుగా ఈ Oats లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్, నట్స్, పాలు, కొద్దిగా పెరుగు ఇవన్నీ వేసేసి నైట్ అంతా నానబెట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచేసిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇచ్చినా సరే, లేదంటే ఇలాగ ఉప్మాలాగా చేసి ఇచ్చినా, లేదంటే ఈ Oats తోటి ఇంకా రకరకాల బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చండి. ఏదో ఒక రకంగా వాళ్ళకి వీక్లీ టూ టైమ్స్ ఇచ్చేలాగా చేస్తే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఇప్పుడైతే నేను Oats తోటి ఉప్మా ప్రిపేర్ చేశాను కదా, నెక్స్ట్ వచ్చేసి నేను Oats తోటి దోశలు ఎలా వేయాలో కూడా చూపిస్తాను. ఇక ఈరోజు వచ్చేసి సండే స్పెషల్గా నేను చికెన్ ఫ్రై అలాగే టమాటా చారు అయితే చేశానండి. సో చికెన్ ఫ్రై కొద్దిగా గ్రేవీ లాగా ఉండేలాగా అయితే నేను చేశాను, మరీ డ్రై ఫ్రై లాగా కాకుండా కొద్దిగా గ్రేవీ ఉండేలాగా చేశాను. సో అలా ఉంటే ఏంటంటే మనకి రైస్లో మిక్స్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా, సో అందుకని అలా చేశాను అనమాట. సో ప్రాసెస్ అంటే నేను చాలా చాలా వీడియోల్లో చికెన్ ఫ్రై అలాగా చేసి చూపించానండి. సో అందుకని ప్రాసెస్ అంతా కూడా నేను ఈ వీడియోలో అయితే చూపించలేదు, షార్ట్కట్లో చెప్పేస్తాను. ముందుగా చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకున్నానండి. ఫస్ట్ వాటర్ వేసి వాష్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి వాష్ చేసేసుకున్నాను. సో తర్వాత ఇది కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి ఆయిల్లో ఆనియన్స్ అలాగే కరివేపాకు ఈ రెండు మాత్రమే వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఆనియన్ బాగా అంటే గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కదా, సో అలా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఈ వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసేసాను. చికెన్ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు కూడా వేసాను. వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేశానండి. మూత పెట్టేస్తే మనకి ఆటోమేటిక్గా చికెన్లో వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా. సో అలా వచ్చిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచేసి ఆ వాటర్ అంతా దగ్గర పడే వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే అప్పుడే ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. గరం మసాలా ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే అసలు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడ గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇది కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సిమ్లో ఒక ఐదు నిమిషాలు అలాగా ఉండనిస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి. చెప్పడం మర్చిపోయానండి, ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకున్న తర్వాత నేను చికెన్ని వేసాను. అలాగే ఇప్పుడు గరం మసాలా వేసాను కదా, దాంతోపాటు పచ్చిమిర్చి తరిగి పక్కన పెట్టాను కదా, సో అవి కూడా యాడ్ చేశానండి. పచ్చిమిర్చి నేను ఎప్పుడు కూడా చికెన్ ఉడికేటప్పుడు అయితే వేయనండి, ఎందుకంటే అవి మెత్తబడిపోతాయి. ఇప్పుడు చేసేది ఫ్రై కాబట్టి మనం ఈ ఉప్పు, కారం, గరం మసాలా ఎప్పుడైతే యాడ్ చేస్తామో అప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల అవి మెత్తబడకుండా అలాగే క్రిస్పీగా ఉంటాయి. ప్లస్ ఇప్పుడు వేసిన మసాలాలన్నీ కూడా మంచిగా దానికి పట్టడం వల్ల మనం చికెన్తో పాటు పచ్చిమిర్చి కూడా తినడానికి బాగుంటుంది అనమాట. సో నేనైతే అలాగే చేస్తానండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకైతే ఇంట్లో ఈరోజు కొత్తిమీర అవైలబుల్గా లేదండి. అంటే ఒక టూ డేస్ బ్యాక్ నేను టమాటా పచ్చడి చేశాను, అంటే కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. సో అందులో కొత్తిమీర మొత్తం వేసేసాను అనమాట. అస్సలు అంటే అస్సలు లేదు కొత్తిమీర ఇప్పుడు కొద్దిగా కూడాను. సో అందుకని నేనైతే కొత్తిమీర యాడ్ చేయలేదు. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసేసుకుంటే ఫైనల్గా మనకి మంచి అంటే కొద్దిగా జ్యూసీగా గ్రేవీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. సో చికెన్ ఫ్రై ఇలా ఉంటే ఏంటంటే పప్పు, అలాగే సాంబార్ కావచ్చు, రసం కావచ్చు, వీటన్నిటితో కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. లేదా అవన్నీ కూడా వద్దు అని అనుకుంటే ఈ గ్రేవీతోనే మొత్తం రైస్ అంతా తినేయొచ్చు అనమాట. అంత టేస్టీగా అలాగే చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే సండే స్పెషల్గా ఏం చేశాను అనేది మీతో షేర్ చేసుకున్నాను. సో మీరేమేమి ఈరోజు స్పెషల్స్ చేసుకున్నారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మీతో మాట్లాడుతూ ఆ చికెన్ ఫ్రైని అలా స్లో మోషన్లో మిక్స్ చేస్తూ ఉన్నాం కదా, సో ఇప్పుడు కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచేస్తే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ టమాటా చారు కూడా రెడీ అయిపోయిందండి, మంచిగా మరిగిపోతుంది కదా. సో ఇక ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్ టైం అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా అబ్బాయికి రైస్ పెట్టేస్తున్నాను. తను చారు తినడంటండి, ఓన్లీ చికెన్ కావాలంట. ఫస్ట్ నేను చికెన్తోనే తింటాను, తర్వాత కావాలంటే చారు వేస్తాను వేసుకుంటాను, లేకపోతే లేదు అని చెప్పి అంటున్నాడు. అంటే తనకి చికెన్ అంటే చాలా ఇష్టం అండి. మటన్ కానీ లేదంటే ఫిష్ అవన్నీ కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ చికెన్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అంటే ఫుడ్లో తనకి ఇష్టమైన వాటిల్లో ఫస్ట్ ప్లేస్లో ఈ చికెన్ అయితే ఉంటుందన్నమాట మా అబ్బాయికి. ఇక మా వారికి నాకైతే నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా కూడా ఇష్టంగానే తింటాము. సో మొత్తానికి మా అబ్బాయి ఫేవరెట్ చికెన్ ఫ్రైతో అయితే తన లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇక మా వారు బయటకు వెళ్ళారండి. తను వచ్చిన తర్వాత నేను మా వారు అయితే లంచ్ కంప్లీట్ చేస్తాము. ఇది వచ్చేసి నేను నిన్న స్టిచ్ చేసిన కాటన్ బ్లౌజ్ అండి. కాటన్ బ్లౌజ్కి మనం నెక్కి క్రాస్ పీస్ తోటి ఇలాగ స్టిచ్ చేస్తాం కదా. సో అది స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు బై మిస్టేక్ ఆ బ్లౌజ్ పీస్ అనేది కట్ అయిపోతుంది. అలా కట్ అవ్వకుండా సిజర్స్ అనేది కింద వైపుకి, అంటే మనకి రైట్ సైడ్ వైపు సిజర్స్ పెట్టేసి కట్ చేయకుండా లెఫ్ట్ సైడ్, అంటే మన లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆ క్రాస్ పీస్ అనేది పట్టుకుని కత్తెర కూడా అటువైపే ఉంచేసి మనం కట్ చేసుకుంటే ఏంటంటే ఆ క్లాత్ అనేది, అంటే మెయిన్ క్లాత్ అనేది కట్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే కట్ చేసేటప్పుడు ఆ నెక్ పీస్ని కూడా మనం చేతితోటి ఇలా పట్టుకుని ఉండడం వల్ల చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. సో ఒకసారి అయితే నా బ్లౌజ్ అయితే అలాగే కట్ అయిపోయిందండి. లక్కీగా అది నా బ్లౌజ్ అవడమే మంచిదైంది. మనకి ఒకవేళ బయట కస్టమర్స్ బ్లౌజెస్ అనుకోండి, ఒకవేళ అలా కట్ అయిపోతే కనుక మనం చాలా కష్టపడాల్సి వస్తుంది దాన్ని అడ్జస్ట్ చేయడానికి. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్ యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు Vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.